జై సాయిరామ్. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సాయి స్వామిని. ఈరోజు మనం ఈ వీడియోలో ఏకవింశతి మహాదోషములకు సంబంధించి, అంటే శుభముహూర్తం పెట్టేటప్పుడు చూడవలసినటువంటి ముఖ్య విషయాలు, ఏకవింశతి మహాదోషములు అంటే ఆ ముహూర్తమునకు 21 మహాదోషములు ఉండకుండా ముహూర్తమును నిర్ణయం చేయాలి. కాబట్టి 21 మహాదోషములు ఆ ముహూర్తానికి లేకుండా పెట్టాలి. అటువంటి ఏకవింశతి మహాదోషములకు సంబంధించి ఈరోజు నాలుగవదైనటువంటి షష్ఠాష్ట రిఫగ చంద్ర దోషము అనే విషయం గురించి మనము తెలుసుకుందాం. ఏమిటి యొక్క దోషము అంటే, ముందుగా అయితే మనకి ఈ ముహూర్త శాస్త్రంలో ఈ దోషమును గురించి ఏం చెప్తున్నారో చూడండి. షడష్ట రిఫగే చంద్రే లగ్నే దోష ససంజ్ఞితః తల్లగ్నం వర్జయేద్యత్న జీవశుక్ర సమన్వితం అని చెప్పేసి చిన్న శ్లోకంలో ఈ షష్ఠాష్ట రిఫగ చంద్ర దోషమును గురించి చాలా సవివరంగా చెప్తున్నారు. అంటే మీరు ఏదైనా సరే ఒక శుభముహూర్తము నిర్ణయం చేసేటప్పుడు ఆ ముహూర్త లగ్నమునకు, ఉదాహరణకి నేను ఇక్కడ ఒక రాశి చక్రం వేశాను, వృషభ లగ్నం అనుకోండి. ఉదాహరణకి వృషభ లగ్నంలో మీరు ముహూర్తం పెడుతున్నారు అనుకోండి. ఈ లగ్నమునకు చంద్రుడు 6, 8, 12 ఇటువంటి స్థానములలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. చూడండి, షడష్ట రిభగే అన్నారు. షటు అంటే 6, అష్టహ అంటే 8 మరియు 12. ఇటువంటి దుస్థానములలో చంద్ర భగవానుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. చూడండి, ఈ ముహూర్త శాస్త్రంలో చంద్ర భగవానుడికి చాలా పెద్ద పీట వేశారండి. కాబట్టి ముహూర్తం పెట్టేటప్పుడు ఖచ్చితంగా పండితులు కానివ్వండి, లర్నర్స్ ఎవరైతే ఈ ముహూర్త సిరీస్ నేర్చుకుంటూ ఉన్నారో వాళ్ళు కానివ్వండి, అలాగే యజమానులు కానివ్వండి, ఆ ముహూర్త లగ్నమునకు ఈ దోషము లేకుండా, అంటే చంద్రుడి యొక్క స్థానమును కాస్త గమనించండి, దుస్థానాల్లో చంద్రుడు లేకుండా ముహూర్త నిర్ణయం చేసుకోండి. అయితే పెద్దలు మతాంతరం ఏం చెప్తున్నారంటే, ఒకవేళ గనక ఈ దోషములో ముహూర్తము తప్పనిసరి చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే, ముహూర్త బలం గనక బాగున్నట్లయితే ఈ యొక్క దోషం అనేది పెద్దగా వర్తించదు అని చెప్పేసి కూడా పెద్దలు చెప్తూ ఉన్నారు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ముహూర్తం పెట్టేటప్పుడు ఈ దోషాన్ని ఖచ్చితంగా గమనించండి. రూల్ ఏంటిది? యజమాని బాగుంటే మనం బాగుంటాం. సో యజమాని ఎప్పుడు బాగుంటాడు? మనకి ధర్మశాస్త్రాల్లో ముహూర్త శాస్త్రాల్లో చెప్పిన విధంగా ఎప్పుడైతే మన యజమాని చేత మనము ఆ విధంగా పుణ్యకార్యములను శుభకార్యములను ఆచరింపజేస్తామో అప్పుడు తను బాగుంటాడు. తను బాగుంటే నాలుగు కార్యక్రమాలు ఆచరించుకుంటాడు, మనల్ని కూడా పిలుస్తాడు. కాబట్టి యజమాని బాగు కోరేటటువంటి పురోహితునకు ముఖ్యముగా శాస్త్రమును గురించి అన్ని విషయాలు కూడా తెలిసి ఉండాలి. సో ఈ టాపిక్ మీకు అర్థమైంది అనుకుంటా. దీనికి సంబంధించి మీకు ఏదన్నా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి. సో దానికి రిలేటెడ్గా వీడియో చేసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.